కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
గత నాలుగు రోజులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా అండ్ అనుకూల మీడియా అన్ని కూడా ఒకే దుష్ప్రచారాన్ని పదే పదే జనం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాయి. అది ఏంటి అంటే, పెద్దలు సూపర్ స్టార్ కృష్ణ గారిని Pawankalyan గారు అయితే అవమానించినట్లుగా మాట్లాడినట్లుగా ఒక క్లిప్ ని ఎడిట్లు కట్లు చేసి పూర్తిగా ఆ భావాన్ని భావజాలాన్ని జనాలకు తెలియనీయకుండా కేవలం ఆ వర్డ్స్ మాత్రమే తప్పు దృష్టితో ప్రయోగించే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పెయిడ్ సోషల్ మీడియా. దానికి సంబంధించి ఇది కేవలం వైసీపీ పేటిఎం డాగ్స్ మాత్రమే ఈ ఆన్సరు. మీకు మీ నాయకుల్లాగా తెలుగు అర్థం కాదు, ఇంగ్లీష్ అర్థం కాదు, హిందీ అర్థం కాదు, అసలు మనుషుల యొక్క భావాలు, భావజాలము, భాష కూడా అర్థం కావట్లేదురా బాబు. మీ ముఖ్యమంత్రి ఏ స్కూల్లో చదివాడు, ఆ స్కూల్లోనే మీకు ఎందుకు ట్రైనింగ్ ఇస్తున్నాడు మాకు అర్థం కావట్లేదు. Pawankalyan గారు మాట్లాడిన మాట ఏంటి? ఇరువురు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులే అయినప్పటికీ కూడా ఒకళ్ళు టీడీపీ పార్టీలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారు, ఎట్ ఏ టైము కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కృష్ణ గారు, వీళ్ళిద్దరూ రాజకీయ ప్రత్యర్థులు అయినప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారి వైపు నుంచి ఆయన పార్టీ పరంగా ఆయన చేస్తున్నటువంటి పరిపాలన, తీసుకున్న కొన్ని నిర్ణయాలు, వాటిని రాజకీయంగా వ్యతిరేకించి విమర్శించినటువంటి కృష్ణ గారు, దమ్మున్న వ్యక్తిగా కృష్ణ గారు ఆ ముఖ్యమంత్రిని విమర్శిస్తే అంతే ఆత్మ ఆత్మస్థైర్యంతో విమర్శని విమర్శగానే స్వీకరించి కక్షపూరితంగా ఏమీ చేయకుండా కేవలం రాజకీయంగానే సమాధానం చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఇక్కడ ఇద్దరిని పొగిడారు. ఒక ముఖ్యమంత్రిని విమర్శించాలి, అతని సినిమాలు తీయాలి, అతని గురించి విమర్శలు చేయాలంటే ఎంత దమ్ము కావాలి. కృష్ణ గారికి అప్పట్లో అంత దమ్ము ఉంది. రాజకీయంగా ఒక ముఖ్యమంత్రిని కూడా విమర్శించగలిగినటువంటి దమ్మున్న వ్యక్తిగా కృష్ణ గారు కృష్ణ గారిని కొనియా కొనియాడారు Pawankalyan గారు. అట్లాగే తనలాగే ఒక సినీ నటుడు, అలాగే తనలాగే ఒక రాజకీయ నాయకుడు అయ్యి తనకు స్నేహితుడు అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నటువంటి తనని విమర్శించినటువంటి వ్యక్తిని కూడా అంతే సుహృద్భావంతో, విశాల దృక్పథంతో రాజకీయంగానే ఆ విమర్శను తీసుకొని తిరిగి అంతే స్థాయిలో ప్రతి విమర్శని రాజకీయంగానే సమాధానం చెప్పే వ్యక్తి ఎన్టీఆర్ గారు. అంతే తప్ప నన్ను ప్రశ్నిస్తావా, నీ పొట్ట కొడతాను, నీ ఆదాయ మార్గాలు దెబ్బతీస్తాను, నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం మీద కక్ష సాధిస్తానని చెప్పేసి అప్పట్లో ఎన్టీఆర్ గారు అనలేదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తీరు అట్లా లేదు. Pawankalyan గారు ప్రశ్నిస్తున్నారు, పార్టీ పెట్టి అతనికి ఏకమేకై దిగుతున్నారు అని మొత్తం ఇండస్ట్రీ మీద పగబట్టి Pawankalyan గారికి అవకాశాలు రాకుండా సినిమాలు ఆడనివ్వకుండా కక్షపూరితంగా వ్యవహరించిన ముఖ్యమంత్రి jaganreddy. jaganreddy చేస్తున్నటువంటి దాష్టికాలకు ఇండస్ట్రీ ఇబ్బంది పడుతూ ఉంటే ఇండస్ట్రీ తరపున పెద్దగా వకాల్తా పుచ్చుకొని ఆయన తరఫున సహాయం చేయడానికి వచ్చిన వ్యక్తి చిరంజీవి గారు. స్వయం కృషితో ఎదిగిన ఒక వ్యక్తి ఒక సమస్య వచ్చింది, ఈ సమస్య సొల్యూషన్ చూపించండి అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిని సంప్రదిస్తే నమస్కారాలు పెట్టించి వెకిలి నవ్వులు నవ్వుతూ ఆ వీడియోని బయటకు రిలీజ్ చేసి మీరు దేవుడిగా అభిమానించే హీరో యొక్క పరిస్థితి ఇది నా దగ్గర అని చెప్పేసి ఒక శాడిజం చూపించుకున్న వ్యక్తిని ముఖ్యమంత్రి. రాజకీయంగా వైరుధ్యం అనేది కృష్ణ గారు ఎన్టీఆర్ గారి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలాగా ఉండాలే తప్ప jaganreddy అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్టీలు, ఇండస్ట్రీ పెద్దలు, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఉన్నట్లుగా ఉండకూడదు అనేది ఒక ఉదాహరణగా ప్రస్తావించి Pawankalyan గారు మాట్లాడారు. ఇందులో ఎక్కడ కృష్ణ గారిని తక్కువ చేశారు? మీ చెవుల్లో ఏం సీసం పడి మీకు అది తప్పుగా వినిపిస్తోంది? ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరి హీరో ఫ్యాన్స్ కి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ప్రభాస్ ఫ్యాన్స్ ముసుగులో వైసీపీ కుక్కలే ఉంటున్నాయి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముసుగులో వాళ్లే ఉంటున్నారు కొంతమంది, చిరంజీవి గారి ఫ్యాన్స్ ముసుగులో వాళ్లే ఉంటున్నారు, కృష్ణ గారి ఫ్యాన్స్ ముసుగులో వాళ్లే ఉంటున్నారు. వీళ్ళు ఉండి మిగతా హీరోల అభిమానులను రెచ్చగొట్టి రాష్ట్రానికి అవసరం ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి మీద విషం చిమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల కోసం నిలబడ్డటువంటి నిస్వార్థపరుడైనటువంటి నాయకుడు Pawankalyan గారి మీద విషం చిమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మెలకువతో ఉండి జాగ్రత్తగా ఇట్లాంటి మీ ఫ్యాన్స్ ముసుగులో వస్తున్నటువంటి ఇట్లాంటి పేటీఎం కుక్కల్ని గుర్తించి తరిమి కొట్టాలని, వీళ్ళు రెచ్చగొడితే మీరు ఎలాంటి ఆగ్రహావేశాలకు లోనవ్వకుండా రేపు రాష్ట్రానికి అవసరం ఎన్డీఏ కూటమి అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసి అందరి హీరోల ఫ్యాన్స్ ఎన్డీఏ కూటమికి ఘనమైన విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది రాష్ట్రం కోసం అలాగే మనందరి భవిష్యత్తు కోసం అర్థం చేసుకోండి.